నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. బస్ డిపో రోడ్డు చిన్నగా ఉన్నది, దీన్ని వెడల్పు చేయాలని చెప్పి అనేక సందర్భాలలో సిపిఎం ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ రోడ్డును వెడల్పు చేయడంలో ప్రభుత్వము నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది. ఈ రోడ్డును వెడల్పు చేస్తే ఇక్కడ మయూరు సెంటరు, పాత బస్టాండు, ఈ రోడ్డు వెడల్పు చేస్తే కొత్త బస్టాండ్ కూడా మంచిగా బైపాస్ రోడ్డుకి వెహికల్స్ కూడా పెరుగుతానికి అవకాశం ఉంది. ఇప్పుడు వెహికల్స్ బాగా వస్తున్నాయి, వీటి కారణంగా యాక్సిడెంట్ జరుగుతున్నది. కాబట్టి వెంటనే మున్సిపల్ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఈ యొక్క రోడ్డును వెడల్పు చేయాల్సిందిగా సిపిఎం డిమాండ్ చేస్తున్నది. ఇట్లా ఈ కార్యక్రమం పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఖమ్మం నగరంలో ప్రధానంగా ఈ రోడ్డు బస్ డిపో రోడ్డు వెడల్పు చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మయూర్ సెంటర్ నుంచి బైపాస్ రోడ్డు వరకు ఈ రోడ్డు పెద్ద ఎత్తున రోడ్ల మీద బాగా వాహనాలు, టూ వీలర్స్, కార్లు కూడా ఈ ప్రయాణం నడుస్తుంది కాబట్టి ట్రాఫిక్ బాగా ఇబ్బందిగా ఉంది. అలాగే ప్రధానమైనది ఇవాళ కొత్త బస్ స్టాండ్ కూడా ఈ రోడ్డుకి రావడంతో పాత బస్ స్టాండ్ నుంచి కొత్త బస్ స్టాండ్కి పోయే రోడ్డు కూడా మయూర్ సెంటర్ నుంచి బైపాస్ రోడ్డు ఉండడం ఫలితంగా దీని మీద ఒత్తిడి పెరిగింది. అందుకని టూ వీలర్ కానీ కార్లు కానీ ఉన్న నేపథ్యంలో ఈ రోడ్డు ఎడల్పు చేయాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. గతంలో పాలకులు కూడా ఈ రోడ్డు ఎడల్పు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీని తుప్పలు దొక్కిన పరిస్థితి కనపడుతుంది. కనుక వెంటనే ఏదైతే ఉందో 80 రోడ్డు అడుగులుగా ఈ డిపో రోడ్డుని ఎడల్పు చేయాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రోజువారీ వస్తున్న టూ వీలర్స్ కానీ కార్లు కానీ కూడా ఒక సందర్భంలో యాక్సిడెంట్ జరుగుతున్నాయి, కొంతమంది గాయాలు కూడా అయ్యాయి. అందుకని వెంటనే ప్రభుత్వం స్పందించాలి, కమిషన్ స్పందించాలి, జిల్లా మంత్రి కూడా స్పందించాలి. ఈ రోడ్డు ఎడల్పు కోసం రాబోయే కాలంలో ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు రోడ్డు విస్తరణ చేయాలని చెప్పేసి, తర్వాత డివైడర్ తొలగించాలని చెప్పేసి సిపిఎం 2 టౌన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది మయూర్ సెంటర్ నుంచి కొత్త బస్ స్టాండ్ వరకు, పాత బస్ స్టాండ్ నుంచి కొత్త బస్ స్టాండ్ వరకు రోజు రద్దీగా ప్రజలు అనేక మంది వాళ్ళ అవసరాల కోసం వెళ్తూ ఉంటారు. ఇది రద్దీగా ఉన్నటువంటి సందర్భం. అనేక యాక్సిడెంట్లు, రోజు ట్రాఫిక్తో ఇబ్బందులు, ప్రజలు అనేక ఇబ్బందులు గురవుతా ఉన్నారు. ఈరోజు గతంలో 25-30 సంవత్సరాలు తీసినటువంటి రోడ్డు ఈరోజు జనం అభివృద్ధి చెంది గతంలో పట్టణంగా ఉన్నది, ఈరోజు నగరంగా అభివృద్ధి చెంది వేలాది మంది ఈరోజు ఈ రోడ్డు మీద మార్గంగా వెళ్తా ఉన్నారు. దీన్ని విస్తరించడం వల్ల ప్రజలకి ఉపయోగపడుతుంది, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఉంటాయని చెప్పేసి ఈరోజు సిపిఎం ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఆ పోరాటాల ఫలితంగానే కస్బా బజారు, ముస్తాఫా నగర్లో రోడ్డు విస్తరించడం జరిగింది. కానీ దీనికి మార్కింగ్ పెడతారు, కానీ ఎప్పుడు చేయటం లేదు. ఇప్పటికైనా స్పందించి మంత్రి గారు, ట్రాఫిక్ వాళ్ళు స్పందించి వెంటనే రోడ్డు విస్తరణ చేయటం చేస్తే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని సిపిఎం టూ టౌన్ కమిటీ తరఫున డిమాండ్ చేస్తాం.